Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో CDPO EO పరీక్షలు రద్దు అంటూ మనకు న్యూస్ పేపర్లో అయితే వచ్చిందనమాట. వెలుగు పేపర్లో సిట్ నివేదిక ఆధారంగా tgpsc నిర్ణయం అంటూ ఇచ్చారు. గత సర్కార్ హయాంలో CDPO, ఎక్స్టెన్షన్ ఆఫీసర్, ఈఓ పోస్టులకు జరిగినటువంటి పరీక్షలు రద్దయ్యాయి. ఈ మేరకు శుక్రవారం tgpsc అధికారికంగా ప్రకటన రిలీజ్ చేసింది. పేపర్ లీకేజీల నేపథ్యంలో ఏర్పాటైన సిట్ నివేదిక ఆధారంగా నిర్ణయం తీసుకున్నట్టు tgpsc వెల్లడించింది. రాష్ట్రంలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ పరిధిలోని ఇరవై మూడు CDPO పోస్టులకు, నూట ఎనభై ఒక్క ఎక్స్టెన్షన్ పోస్టులకు గత ఏడాది జనవరిలో రాత పరీక్షలు జరిగాయి. పేపర్ లీకేజీ నిందితుడు రాజశేఖర్ రెడ్డి కుటుంబీకులు ఐసిడిఎస్లో పనిచేస్తున్నారని, group one prelims, A E E, A E ఇంకా డిఏఓ పేపర్లతో పాటు CDPO, EO పేపర్లకు సంబంధించిన క్వశ్చన్ పేపర్లు లీక్ అయ్యాయని అభ్యర్థులు ఆందోళన చేశారు. కానీ అప్పటి ప్రభుత్వం పట్టించుకోలేదు. అయితే తాజాగా పేపర్ లీకేజీపై వేసిన సిట్ నివేదిక ఈ పేపర్లు కూడా లీక్ అయినట్లు పేర్కొన్నది. ఈ నేపథ్యంలో CDPO, ఏఓ పరీక్షలను రద్దు చేస్తున్నట్లు tgpsc స్పష్టం చేసింది అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు, CDPO, EO పరీక్షలు రద్దు అంటూ. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. Thank you.